మన నడవడిక, మన జీవన విధానాన్ని ఒకసారి పరీక్షించుకోవాలి. మన ప్రేమ సమాజ విషయంలో ఏ విధంగా ఉందో ఆలోచన చేయగలగాలి. మన తగ్గింపు ఏ స్థాయిలో ఉందో ఆలోచన చేయగలగాలి. ఎడ్వర్డ్ షార్ట్ అని నర్సాపురం తెలుసా? ఇక్కడ అందరికీ నర్సాపురం ఎరుగుదురా? నర్సాపురంలో ఒక లెప్రసీ హాస్పిటల్ ఉంది, ఎప్పటికీ నడపబడుతూ ఉంటుంది. లెప్రసీ హాస్పిటల్ అంటే కుష్టి రోగుల కొరకు, అలాగే ఎయిడ్స్ వ్యాధితో చనిపోయినటువంటి వారి పిల్లలకు కూడా అక్కడ హాస్పిటాలిటీ ఉంది. అంటే చదువు, వారికి విద్య, వైద్యం అన్నీ కూడా వారే అందిస్తూ ఉంటారు. ఈ లెప్రసీ హాస్పిటల్లో ఈ ఎడ్వర్డ్ షార్ట్ గారు ఒక డాక్టర్గా పనిచేయడానికి వచ్చారు. డాక్టర్గా పనిచేయడానికి విదేశాల నుంచి ఆయన వచ్చాడు. ఆయన చాలా ప్రేమను చూపించేవాడు. ఆయన చాలా ప్రేమను ఆ యొక్క పేషెంట్స్ పైన చూపించేవారు. సుమారు 27 సంవత్సరాలు ఆయన ఆ హాస్పిటల్లో వైద్యం చేశారు. వైద్యునిగా తన జీవితాన్ని జీవించారు. ఒకరోజు ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇన్స్పెక్షన్కి హైదరాబాద్ మెడికల్ ఇన్స్టిట్యూట్ నుంచి ఇన్స్పెక్షన్కి కొంతమంది అధికారులు వచ్చారంట. అధికారులు వచ్చే సమయానికి ఈ ఎడ్వర్డ్ షార్ట్ గారు ఏం చేస్తున్నారంటే, ఈ కుష్ఠరోగుల యొక్క కురుపుల్ని కడుగుతూ, మీరు కుష్ఠరోగుల్ని, లెప్రసీ పేషెంట్లు ఎప్పుడైనా చూస్తారా? కొంతమందికి అయితే ఆ చేత వేళ్ళుండవు, కొంతమందికి అయితే ఆ మాంసంలో నుంచి ఎముకలు బయటకు వచ్చేస్తాయి, కొంతమందికి ఆ చర్మము మాంసము కూడా కుళ్ళిపోయి ఉంటుంది. చూసిన వారికి అర్థమవుతుంది. అసలు ఒక్కొక్కసారి దాన్ని చూడడమే మన వల్ల కాదు. ఆ యొక్క ఆ కురుపుల్ని కానీ, ఆ పుండుల్ని కానీ, ఆ గాయాలను కానీ చూడడానికి కూడా అవ్వదు. అలాంటిది ఆ కురుపుల్ని ఈయన కడుగుతూ, తుడుస్తూ, శుభ్రం చేస్తూ ఆ గాయాలకు కట్లు కడుతూ ఉన్నాడంట. నిజానికి ఈ పనంతా ఎవరు చేయొచ్చు? ఆ కాంపౌండర్లు ఉంటారు, అసిస్టెంట్లు ఉంటారు, వాళ్ళంతా చేయొచ్చు. కానీ ఈయనే స్వయంగా అదంతా చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉన్నప్పుడు వచ్చిన ఈ అధికారులు ఆ రోజుల్లోనే ఈ మాట చెప్పారంట. ఏమనంటే, అయ్యా మీరు ఇదంతా ఎలా చేయగలుగుతున్నారు అసలు? నేను కోటి రూపాయలు ఇచ్చిన ఈ పని అయితే చేయలేను అని ఆ అధికారి చెప్పినప్పుడు ఈ ఎడ్వర్డ్ షార్ట్ గారు ఏం చెప్పారంటే, అయ్యా క్షమించండి, నిజానికి నేను కూడా కోటి రూపాయలు ఇచ్చినా ఈ పని చెయ్యనుగాక చేయను, కానీ క్రీస్తు ప్రేమ నన్ను తొందర పెడుతుంది అని సమాధానం ఇచ్చారంట. అంటే ఆయన డబ్బు కోసం ఆ పని చేయట్లేదు. ఎవరి కోసం? క్రీస్తు ప్రేమను బట్టి. అంటే ఎంతగా తగ్గించుకున్నారో చూడండి. విదేశాల్లో చదువులు చదివి అక్కడ డాక్టర్ ఉద్యోగం చేస్తే లక్షలు సంపాదించవచ్చు. కానీ ఇక్కడికి ఒక మిషనరీగా వచ్చి ఇక్కడ పేషెంట్ల యొక్క కురుపుల్ని కడుగుతున్నాడంటే ఆయన యొక్క తగ్గింపు ఏ స్థాయిలో ఉందో ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. నిజానికి క్రీస్తు చూపిన మాదిరిది, క్రీస్తు కనపరిచిన విధానం ఇది. కానీ మనము మన పూర్వపు భక్తులు కూడా ఇదే కొనసాగించారు. కానీ మన వరకు వచ్చేసరికి ఏ విధంగా ఉందో ఆలోచన చేయండి ఒకసారి. మన వరకు వచ్చేసరికి ఎప్పుడైనా ప్రశ్నించుకున్నారా? అయ్యా నాలో ఒక్క క్వాలిటీ ఉంది, నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకోవడానికి నాలో ఒక్క క్వాలిటీ ఉంది అని బల్లగుద్ది చెప్పగలిగే ఆ ధైర్యం ఉందా మనలో అసలు?